78,116 రూపాయలు. జై గణేశ, జై జై గణేశ. మన పాత మంగళగిరిలో జిఆర్ స్కూల్ సెంటర్లో వేసి ఉన్న శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న 35వ సంవత్సరం ఘనంగా జరిగిన ఈ స్వామివారి లడ్డు పూజలు అందుకున్న ఈ నవరాత్రులు కైవసం చేసుకున్న వారు ఎవరా అంటే అదృష్టవంతులు మీరే గమనించుకోవాలి. జై గణేశ, జై జై గణేశ. గుంటి శివనాగేశ్వరరావు గారు అండ్ బ్రదర్స్ 80,116 రూపాయలు. గుంటి శివనాగేశ్వరరావు గారు అండ్ బ్రదర్స్. జై గణేశ, జై జై గణేశ. కానూరు మణికంఠ స్వామి 81,116 రూపాయలు. 81,000 కానూరు మణికంఠ స్వామి 81,116 రూపాయలు. స్వామివారి లడ్డు ప్రసాదం అదృష్టం ఎవరా అని కైవసం చేసుకున్న వాళ్ళు ఎవరా ఉంటే ఇప్పుడే గమనించుకోవాలి. కారంపూడి మాణిక్యాలరావు గారి పాట 82,116 రూపాయలు. 85,116 రూపాయలు. గుంటి శివనాగేశ్వర గారి పాట 85,116. జై జై గణేశ. కానూరు మణికంఠ స్వామి గారి పాట 90,000 రూపాయలు. కానూరు మణికంఠ స్వామి గారి పాట 90,116 రూపాయలు. ఒకటోసారి జై గణేశ, జై జై గణేశ. దివ్యలడ్డు ప్రసాదం త్వరగా వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. లడ్డు పాడుకున్న వాళ్ళకి ఆ పుంజులు కూడా మా సంఘం వారు ఉచితంగా ఇస్తున్నారు. జై గణేశ, జై జై గణేశ. మణికంఠ స్వామి గారి పాట 1,00,000 రూపాయలు. కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,00,000 రూపాయలు. స్వామి కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,00,116 రూపాయలు.
జై జై గణేశ. 35వ సంవత్సరం ఈ సంవత్సరం గణనాథుడు దివ్యలడ్డు ప్రసాదం 111 కేజీలు నవరాత్రులు పూజలు అందుకున్న లడ్డు కైవసం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వేలంపాటలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. జై జై గణేశ. కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,00,116 రూపాయలు. జై గణేశ, జై జై గణేశ. కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,00,116 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి. కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,00,116 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి. భక్తులు గమనించాలి. దిగువ పాట అడగమంటారా, ఇంకెవరైనా పెట్టమంటారా? జై జై గణేశ. కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,00,116 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి. 1,01,116 రూపాయలు. పాట 1,02,116 రూపాయలు. జై గణేశ, జై జై గణేశ. కానూరి మణికంఠ స్వామి గారు 1,02,116 రూపాయలు. స్వామివారి దివ్యలడ్డు ప్రసాదం కైవసం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పాటను పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే భక్తులు గమనించాలి, ఈ సంవత్సరం మా జిఆర్ స్కూల్ మీదుగా ఈ నిమజ్జన కార్యక్రమం ఫీల్ అవుతుంది, గమనించాలి. 100 రూపాయలు ఒకటోసారి, రెండోసారి. భక్తులు ఎవరైనా ఉన్నారా లేదా దిగువ పాట అడగమంటారా? బాయ్ దిగువ పాట. జై గణేశ, జై జై గణేశ. 35వ సంవత్సరం ఈ నవరాత్రులు పూజలు అందుకున్న 111 కేజీలు, 111 కేజీలు లడ్డు ప్రసాదం కైవసం చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ పాటలో పాల్గొవాల్సింది కోరుతున్నాం. 1,02,116 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి. దిగుపాట, దిగుపాట గుండె శివనాథ గారిది. దిగుపాట ఎవరైనా ఉందా? ఇంకెవరైనా పెట్టగలుగుతారా?
కానూరు మణికంఠ స్వామి.
కానూరు మణికంఠ స్వామి గారి పాట 1,02,116 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మన సంఘం వారు మన ఇక్కడ విచ్చేసిన పెద్దలతో సన్మాన కార్యక్రమం చేసుకొని స్వామివారి లడ్డును కైవసం చేసుకొని మన కమిటీ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ మన రాష్ట్ర పద్మశాలి వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు నందమాపతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన లోపల సింహనారాయణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన మున్నంగి శివశాస్త్రి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆకునూరు ఉమామహేశ్వరరావు గారు, అలాగే 35వ సంవత్సరానికి ఇచ్చిన బొమ్మదాత రాసాబత్తుల నాగేశ్వరరావు గారి కుమారులు వసంతరావు గారు, వెంకటేశ్వరరావు గారు, దుర్గారావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ 35వ సంవత్సరం నిమజ్జన కార్యక్రమానికి వచ్చిన పెద్దలు రాష్ట్ర Padmasaliya welfare development corporation chairman గారు నందం అభివృద్ధి గారు, అలాగే మన టీడీపీ నాయకులు సీనియర్ నాయకులు ఓట్ల శివనారాయణ గారు, అలాగే మన టీడీపీ నాయకులు మున్నంగి శివశాస్త్రి గారు, అలాగే మన ఆకునూరు ఉమామహేశ్వరరావు గారు, పొట్టబత్తుల లక్ష్మణరావు గారు, ఇంకా తదితరులు పాల్గొన్న పెద్దలందరూ ఇక్కడ విచ్చేసి మన లడ్డు కైవసం చేసుకున్న వారికి చిన్న చిరు సత్కారం చేసుకుందామని మనవి. మన కమిటీ కుర్రాళ్ళందరూ వచ్చి కానూరు మణికంఠ స్వామి గారికి మన గణనాథుని లడ్డు అందజేసి సన్మాన కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి విగ్రహాన్ని అందజేసిన రాసాభక్తుల దుర్గారావు గారికి పెద్దల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం. సంవత్సరానికి ఇక్కడగా సన్మానం చేసుకోవడం జరిగింది. శివనారాయణ గారు మన శాస్త్రి గారి చేతుల మీదుగా ఆ గిఫ్ట్ అందజేయాలని కోరుతున్నాం. శివనారాయణ గారు ఆ గిఫ్ట్ ఇవ్వండి. రితిక్ కుమార్ గారు, ఆదినారాయణ గారు, శ్రీనివాసరావు గారికి నా మనవడికి మన 35వ సంవత్సరం సందర్భంగా 111 కేజీలు స్వామివారికి లడ్డు ఇచ్చిన దాతలు విట్రా శ్రీనివాసరావు గారి మనవడు రితిక్ కుమార్ గారు పెద్దల చేతుల మీదుగా ఆ గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఇప్పుడు లడ్డు కైవసం చేసుకున్న వారు కానూరు మణికంఠ స్వామి గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జై జై గణేష. ఇప్పుడు 35వ సంవత్సరంలో ఈ 111 కేజీల లడ్డు కైవసం చేసుకున్నవారు కానూరు మణికంఠ స్వామి గారు 1,02,116 రూపాయలు పెట్టి స్వామివారి లడ్డుని వేలంపాటలో పాల్గొన్న వ్యక్తి కానూరు మణికంఠ స్వామి గారు. నారాయణ గారికి మన తుమ్మ మధుసూదన్ గారు చాలా కప్పాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు పాత మంగళగిరి జేఆర్ స్కూలు సెంటర్లో చేసినటువంటి బాల గణపతి స్వామి విగ్రహాన్ని ఈరోజు నిమజ్జనం చేయటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఓట్ల సత్యనారాయణ గారు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టరు మునగ శివకేశ్వరరావు గారు, అదేవిధంగా మరి ఈ యొక్క బాలగణపతి ఉత్సవ కమిటీ కన్వీనర్ అయినటువంటి బొడ్డి నాగరాజు గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఈ ప్రాంత 24, 25 వార్డులకు సంబంధించినటువంటి గణేశ భక్తులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నా. మరి గత 35 సంవత్సరాల నుంచి ఈ సెంటర్లో బాలగణపతి స్వామి ఉత్సవాలు ఘనంగా, నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఈ ఉత్సవం అతి వైభవంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి బాలగణపతి స్వామి విగ్రహం ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి మించి సంవత్సరం ఒక వెరైటీగా మరి భక్తులకి కనువిందు చేసే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ బాలగణపతి కమిటీ మెంబర్స్ అందరికీ, పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఈ ఉత్సవం దాదాపు స్వామివారి యొక్క లడ్డు 112 కేజీలు మరి ఈ యొక్క లడ్డుని కైవసం చేసుకున్నటువంటి మణికంఠ స్వామి ఈ లడ్డుని కైవసం చేసుకున్నారు. వారికి మరి ఈ యొక్క కమిటీ తరఫున మా అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మరి ఈ యొక్క బాలగణపతి స్వామి ఉత్సవాలు వైభవంగా ముందు ముందు కూడా జరుగుతాయని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి ఈ దఫా బాలగణపతి స్వామిని టైము ఎక్కువగా అయింది కాబట్టి నేరుగా హుస్సేన్ గడ్డ మీదుగా తీసుకెళ్లేదానికి పెద్దలు నిర్ణయించడం జరిగింది. భక్తులు గమనించవలసిందిగా మరి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉన్నటువంటి బొమ్మ ఎంతో గొప్పగా ప్రతి సంవత్సరం కూడా మరి మంగళగిరి టౌన్ మొత్తం కూడా కొనియాడుతూ ఉంటారు. అదే రకంగా ఈ 10 రోజులు కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా కష్టపడి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా మరి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ నిమజ్జనం అయిందాకా కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఒకే తాటిపై నిలబడి ఎప్పటికీ పూర్తి చేసి నిమజ్జనం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం కూడా మార్పు చేసుకుంటూ గత 30 సంవత్సరాలు కూడా ఈ కార్యక్రమం నిర్వహించిన ఈ కమిటీ వారు ప్రత్యేకంగా నెల రోజుల నుంచి శ్రమ చేసి ఈ 15, ఈ 11 రోజులు కూడా ఈ కార్యక్రమంలో ఒడిదుడుకులు లేకుండా కులమతాలకు అతీతంగా అలాగే అందరినీ కలుపుకుంటూ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకంగా ఈ కమిటీ వారికి అభినందన తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు నల్ల గారికి, అలాగే ఇతర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ఇతరులకి అందరికీ నా నమస్కారం తెలుపుతూ.